శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారి గోచార ఫలాలు, ఆదాయ వ్యయాలు, కందాయ ఫలాలు మరియు చేయాల్సిన శాంతులు ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని కోరుతూ ఈ సింహరాశి వారి యొక్క గోచార ఫలాలు విశ్లేషణ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ వీడియోలో సింహరాశి వారి గోచార ఫలాలు పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క నక్షత్రాలు మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వ ఫల్గుణి అంటే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అదే ఉత్తర ఒకటో పాదం వారు, ఉత్తర ఫల్గుణి ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. మగా నక్షత్రానికి మా, మీ, ము, మే. అలాగే మోటా టీ టు పూర్వ ఫల్గుణి పుబ్బ నక్షత్రానికి, టే ఉత్తర ఫల్గుణి నక్షత్రానికి మొదటి అక్షరాలు ఉంటాయి. అంటే ఈ అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమైన వాళ్ళంతా కూడా ఈ సింహరాశికి చెందిన వారై ఉంటారన్నమాట. ఇకపోతే వివరాల్లోకి వెళ్తే ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యభుజం రెండు, అవమానం రెండు. అంటే ఈ సంవత్సరం ఆదాయం అసలు లేదనే చెప్పినట్టుగా ఉంటుంది. కానీ అంటే ఆదాయం లేదు, వ్యయం ఎక్కువగా ఉందంటే ఆదాయం లేకుండా ఖర్చు ఎలా పెడతారనే విషయానికి వస్తే వీరు అప్పులు బాగా చేస్తారని అర్థం అన్నమాట. ఖర్చులు తప్పకుండా ఏవో ఖర్చులు వచ్చి అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వివాహ విషయంలో కానీ, పిల్లల సంతాన విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, ఇంటి ఖర్చుల విషయంలో కానీ, వ్యాపారంలో సరిగ్గా లాభాలు లేకపోవడం వల్ల అప్పులు చేయాల్సి వ్యాపారం చేయాల్సిన పరిస్థితులు కానీ కలుగుతాయి. కాబట్టి ఆదాయం తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ రాశి వారికి ముఖ్యంగా గ్రహస్థితి పరిస్థితి ఈ రాశి వారికి మే ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉగాది అవుతుంది కాబట్టి ఆ తర్వాత ఫస్ట్ మే నుంచి గురు భగవానుడు ఈ సంవత్సరం అంతవరకు దశమ స్థానంలో గురు గ్రహ సంచారం, సువర్ణమూర్తిగాను శనేశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానం అందు లోహమూర్తిగాను, అలాగే రాహుకేతులు సంవత్సర ఆరంభం నుండి ఈ సంవత్సరం చివరి వరకు కూడా అష్టమ స్థానంలో మీనంలో రాహు కుటుంబ స్థానం అనే రెండో స్థానంలో కేతు తామ్రమూర్తులుగాను సంచరిస్తుంటారు. అనగా ఈ పరిస్థితిని పరిశీలిస్తే మొత్తంగా గ్రహాల యొక్క ప్రతికూలతనే ఉందని చెప్పొచ్చు. ఈ రాశి వారికి చాలా కష్టతరమైన జీవితమే ఈ సంవత్సరంలో గడుస్తుంది. భగవానుగ్రహం చాలా అవసరము. దైవానుగ్రహం ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే గ్రహదశలు కూడా అనుకూలంగా ఉన్నప్పుడు వీరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా సాఫీగా ముందుకు సాగిపోతారు. నదిలో కొట్టుకుపోయే వాడికి ఏ చిన్న తెడ్డో ఏదో చిన్న నావ లాంటి దొరికిందనుకోండి, అప్పుడు వాడు ప్రాణం పోకుండా తను ఒడ్డుకు చేరుతాడు కదా. అలాగా ఈ సింహరాశి వారికి కూడా దైవానుగ్రహం ఉంటే తప్పకుండా, అలాగే గ్రహానుకూలత దశల అనుకూలత ఉంటే అంత ఇబ్బందులు రావు. కాబట్టి మీరు దాని గురించి ఎక్కువగా చింతించాల్సిన అవసరం లేదు. ఇందులో చెప్పే విషయాలు పూర్తిగా అంత ఇబ్బందికరం ఆధారన్నప్పటికీ కూడా అవి అందరికీ జరుగుతాయనడం లేదు. ఈ గోచార ఫలాలు ఒక ఇరవై శాతం మాత్రమే అందరికీ అనుభవంలోకి వస్తాయి. అవి ప్రత్యేకంగా ఎవరి జాతకాన్ని వారి జాతకానికి అన్వయం చూసుకుంటే ఆ జాతకంలోని గ్రహస్థితిని బట్టి ఉంటాయి. ఈ కాబట్టి ఈ విషయాల్లో కొంత మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ సింహరాశి వారికి మొత్తం మీద అన్ని గ్రహాలు కూడా ప్రతికూల స్థితిలో ఉన్నాయి కాబట్టి దశమ కేంద్రంలో గురుడి సంచారం మీరు చేసే వృత్తి వ్యాపారాలపై ధన భావంపై ప్రభావం చూపిస్తుంది. అలాగే అష్టమరాహు దోషము మరియు శనీశ్వరుని ప్రతికూల స్థితి కూడా దశాంతర్దశలు బాగుంటే బాగుంటుంది, లేకపోతే కొంత ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పోయి గత సంవత్సరం మీకు గురుబలం చాలా బాగుంది, ఇప్పుడు గురుబలం కూడా తగ్గిపోయింది. కాబట్టి దశమ స్థానంలో గురు సంచారం మీకు వృత్తి ఉద్యోగాల్లో మార్పులను తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. స్థానచలనాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా గురుగ్రహము దశమ స్థానంలో సంచారం చేసేటప్పుడు శాస్త్రంలో చెప్పినట్టుగా ధన నష్టము, ధాన్య నష్టము, వృధాగా తిరగడం అంటే ఏవో అవసరాలకు ప్రయాణాలు చేస్తుంటాం. ఈ ప్రయాణాల వల్ల ఉపయోగం ఉండకపోవచ్చు అనమాట, వేస్ట్ ప్రయాణం, వృధా ప్రయాణాలు అవుతాయన్నమాట. అలాగే అనవసరమైన భయం ఏర్పడము, బంధుజనులతో విరోధం ఏర్పడము ఇలాగ ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వీటిగాను గురుబలాన్ని పెంచుకోవటానికి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడము, గురువులను ఆరాధించడము, తల్లిదండ్రులను గౌరవించడము, మీ గురువుల యొక్క ఆశీర్వాదం ఎప్పుడు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండడము చేయడం వల్ల మీకు కొంత గురుగ్రహం యొక్క ప్రతికూల ఫలితాలు తగ్గుముఖం పడతాయి. ఇక శని సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటాయి. దూరదేశాలకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడే ఉంటుంది. మానసిక విచారము, అలాగే ఆందోళన, ధన నష్టము, కుటుంబంలో చిక్కులు, దంపతుల మధ్య కొంత చికాకులు, ఏదైనా మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు, అలాగే భాగస్వాముల మధ్య కూడా, వ్యాపార భాగస్వాముల మధ్య కూడా కొంత విరోధాలు ఏర్పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ శని దోషాలు తొలగడానికి దశరథ స్తోత్రాన్ని పారాయణ చేయడము, రుద్రాభిషేకం చేసుకోవడము, అలాగే శనివారం నియమాలు పాటించడం, వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము, గోవిందనామాలు పఠించుకోవడము ద్వారా మీకు కొంత ఈ శని భగవాన్ యొక్క ఇబ్బందులు తొలుతాయి. ఇంకా చేయాలంటే హనుమాన్ చాలీసా పారాయణం శనివారాల్లో కూడా, శనివారం దుర్ముహూర్తంలో కూడా మీరు కనుక ఆంజనేయ స్వామి తమలపాకుల వెన్నతో ఆరాధిస్తే మీకు అనారోగ్య సమస్యలు, భయాందోళనలు తగ్గుతాయి. మీకు శత్రుబాధలు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా ఈ గురుగ్రహము దశమ స్థానంలో సంచారం చేస్తే ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి, బదిలీలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతికూల పరిస్థితులు అధికంగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ గురు గ్రహం దశమ స్థాన సంచారం వల్ల కుటుంబంలో కలహాలు, తీర్థయాత్రలు చేయడము, పుణ్యాది స్నానాలు చేయడము, అప్పులు చేసి ఏమైనా ఖర్చులు చేసి మీ గృహావసరాలు తీర్చుకోవడము, విలువైన వస్తువులు కొనడము, అలాగే వృధా ఖర్చులు చేస్తారు ఎక్కువగా అనవసరమైన అప్పు చేసి, అవి ఎలా ఉంటాయంటే అప్పు చేసి విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వాటి ఉపయోగం ఉండదు, మనకు అవసరం లేకపోయినా కొంటారు. ఓ ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్ను మార్చేస్తారు, ఇంకో కొత్త ఫ్రిడ్జ్ కొంటారు. ఓ ఏసీ ఉంటుంది, ఏసీని ఏదో చిన్న రిపేర్ వస్తే దాన్ని రిపేర్ చేయించుకోకుండా దాన్ని తీసేసి ఇంకోటి కొంటారు అనవసరం. అట్లాగా అప్పులు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో దీనివల్ల గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే అనవసరమైన అప్పులు పెరిగి అప్పుల భారం పెరుగుతుంది. అలాగే శరీరం శరీరానికి భోజనం చేయకపోవడం, చే ఎక్కువగా మీరు అననుకూల సమయాల్లో ఏదో తినకూడని పదార్థాలు తినడం వల్ల మీకు శరీరం బరువు, అనారోగ్య సమస్యలు ఏర్పడము జరుగుతుంటుంది. కాబట్టి కొంత మీరు ఆహార విషయంలో కూడా సమయం పాటించవలసిన అవసరం ఉంటుంది. ఎక్కువగా శుభకార్యాల్లో పాల్గొనడం చేత కూడా మీకు కొంత డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రయాణాలు, అనవసరమైన ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది.
ఈ రకంగా గురు భగవాన్ని దశమస్తే కేంద్రం వల్ల మీకు ఇన్ని రకాల ఇబ్బందులు ఏర్పడతాయి అన్నమాట. వీటిని తగ్గించుకోవడానికి గాను మీరు గురుగ్రహానికి సంబంధించిన కొన్ని నియమాలు పాటించడము, గురువులను గౌరవించడం ఇంతకుముందు చెప్పినట్టుగా, అలాగే గురు నవగ్రహ స్తోత్రాల్లోని గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, ఏమన్నా పాఠశాలలో పిల్లలకు అనాథాశ్రమాల్లో పిల్లలకు ఆహారం దానంగా ఇవ్వడము చేయడం వల్ల, గోవుకు రొట్టెల్లో బెల్లం వేసి తినిపించడం వల్ల మీకు గురుగ్రహ దోషాలు కొంతవరకు తొలగుతాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఈ సంవత్సరం అష్టమరాహు దోషం కూడా ఉంది కాబట్టి అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా వస్తాయి కాబట్టి
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మానసిక అశాంతి మీకు ముఖ్యంగా కుక్కల వల్ల బెడదలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. విషపూరిత ఫుడ్ పాయిజనింగ్ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. వాకింగ్ చేసేటప్పుడు మీరు నడకలో కుక్కలకు దూరంగా ఉండడం మంచిది. అలాగే బయట ఆహారం తీసుకునేటప్పుడు కొద్దిగా హైజీనిక్ ఫుడ్ ఉండే హోటళ్ళలోనే భోంచేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా లేనిచో మీకు అనవసరమైన ఫుడ్ పాయిజనింగ్ జరిగి ఏదైనా మోషన్స్ పెట్టడం లాంటివి, వాంతులు జరగడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ అష్టమరాహు దోషం వల్ల ఉద్యోగంలో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉద్యో మీ అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టకుండా ఏదో కష్టం ఉన్నా సరే దాన్నే అలాగే నడిపించుకుంటూ ఉండడం వల్ల మీకు ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరైతే విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి బాగుంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళి విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. విదేశాల్లో ఉండేవారు ఏమన్నా గ్రీన్ కార్డు కూడా అప్లై చేసి ఉండేవారు గ్రీన్ కార్డు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక శనేశ్వరుడు సప్తమ ఏడవ స్థానంలో స్థితి వల్ల కుటుంబ దూరంగా ఉండడము, ఉద్యోగ వ్యాపార పరంగా విపరీతమైన ప్రయాణాలు చేయడము, చీటికి మాటికి దూర ప్రాంతాలకు వెళ్ళి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే వివాహ శుభకార్యాల కొరకు ఏదైతే ప్రయత్నిస్తున్నారో అవి కొంత ఈ సంవత్సరం ఆలస్యం కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంత తొందరగా జరగకపోవచ్చు. అలాగే మొత్తం మీద ఈ సంవత్సరం సింహరాశి వారికి చాలా మామూలుగానే గడిచిపోతుంది, పెద్ద గొప్పగా లేదని చెప్పవచ్చు. కాబట్టి వీరు శని సంబంధించిన రుద్రాభిషేకం చేసుకోవడము, నీలాంజన సమాభాసం రౌతురం యమగ్రం ఛాయమార్తండ సంభృతం తన్నాం శేషాన్ని సూత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేసుకోవడం పంతొమ్మిది సార్లు, శనివారి నియమాలు పాటించడము, ఆంధ్ర హనుమాన్ చాలీసా పాటించడం, వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం, ఇలా ఏదో ఒకటి శనికి సంబంధించింది. ముఖ్యంగా నడక చే రోజు ఒక గంట సేపు మీ శరీరానికి శ్రమ పెట్టండి.
నడగ వాకింగ్ చేయగలిగితే మంచిది, లేదా వ్యాయామం చేయండి, ఏదైనా మెడిటేషన్ చేయండి. ఏదో ఒకటి చేయడం వల్ల మీకు శరీరం శ్రమ శరీర భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముసలి వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి కావాల్సినవి సప్లై చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మీకు శని దోషాలు తొలగుతాయి. అష్టమ దోషాలు తొలగడానికి, అష్టమరాహు దోషాలు తొలగడానికి కానీ దుర్గా సప్తశతి పాఠం కానీ లలితా సహస్రనామం కానీ పారాయణం చేసుకోండి. దానివల్ల మీకు నవగ్రహ స్తోత్రాలు స్తోత్రాన్ని ఏదైనా పారాయణం చేసుకోండి, చేసుకోవడం తొలగుతాయి. ఈ రకంగా మీరు గ్రహదశలు అనుకూలంగా ఉంటే అంత ఇబ్బందికర వాతావరణం ఉండదు. కాబట్టి అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు దైవానుగ్రహం ప్రసాదించాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.